ఛీ, నీ అవ్వాయి గోస పాడుగాను, ఈ తాడికి కూడా అయితే పోతలేదు, దీనికి ఒక బ్యాటరీ లేదు.
ఏమైందిరా పోవడం, ఇంక ఇక్కుడుకానే ఉందా?
త్వరగానే కూడా లేట్ అవుతుంది.
ఏంద్రా పొడా, బాగా బతున్నారా మీకు?
అరే కరోడా, నీ మాటలు ఎక్కువ ఉంటే పని తక్కువ ఉంటుంది.
ఈ తాడే ఇగ్గత్తలేదా నీకు ఎదురు కొడతాడు ఎప్పుడో ఫోన్.
అరే నాలుగు పాడు ఏమరు?
ఫస్ట్ ఎక్కు, లేట్ అవుతుంది నీకు.
కానీ తొందర.
ఇప్పుడైతే బాగా మాట్లాడతారు.
ఎక్కు ఎక్కు కానీ ఎక్కు.
నీతో కాదన్నా తెలియదా? ఇజ్జత్ వీకింది కానీ నేను ఎక్కుతలే దా.
నాకు అర్థం కాలేదు సార్.
దేహ జరగ దారా.
నేను నడతావురా.
దే వెనక వీక.
బా, నా గోసాలు మాగుతారు నువ్వు.
మన కరీంనగర్లో మంచి ఛాయ్ తాగాలనుకుంటే మన ఇండియన్ టీకి రావాల్సిందే. ఎక్కడో అడ్రస్ చెప్తా, ఫస్ట్ వీడియో సేవ్ చేసుకొని లాస్ట్ వరకు చూడు. మీరు కరీంనగర్కి వస్తే ఒకసారి ఇలా విజిట్ గారు, మన వాళ్ళు అయితే మంచి రిసీవ్ చేసుకుంటారు. మీరు ఒక్కసారి ఛాయ్ తాగారు అనుకో, మళ్ళీ మళ్ళీ తాగుతారు ఇలానే. మన ఇండియన్ టీలో దొరికేటి tea and coffee, milk shake and thick shake. మీరు ఇలా వచ్చి చోటు అని పిలుచుతూనే లేట్ చేయకుండా పట్టుకొచ్చిస్తాడు. మీకు షాపింగ్ మాల్ కన్నా, ఏమైనా ఆఫీసుల కన్నా, లేకపోతే ఏమైనా షాప్ల కన్నా మీకు పార్సల్ కావాలంటే 5 నిమిషాలు పెట్టిస్తారు అంతే. మళ్ళీ ఇంట్లో ఒక్క ఛాయ్ దొరకది, 10 రకాల ఛాయలు దొరుకుతాయి. బ్లాక్ టీ, బాదం టీ, లెమన్ టీ ఎన్నెన్నో ఉన్నాయి. ఓనర్ ఎవరో కాదు, మన బ్రదరే. ఇలా కూర్చోనికి కంఫర్టబుల్ ఉంటుంది. మొగోళ్ళే మస్తు మంది వస్తారంటే వాళ్ళకంటే ఎక్కువ ఆడోళ్ళు వస్తారంటే మీరు అర్థం చేసుకోరు ఎంత కంఫర్టబుల్ ఉందో.
అడ్రస్ చెప్పు నీది ఒకసారి.
గీతాభవన్ నుంచి కొంచెం ముందు కొడుతూనే లెఫ్ట్ సైడ్లో రాఘవేంద్ర మెస్ ఉంటుంది. కొంచెం ముందు కొడుతూనే మింటూ రెస్టారెంట్ ఉంటుంది. దానికి అపోజిట్లో మన ఇండియన్ టీ ఉంటుంది.